Hello friends, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేయండి. ఇంకా కథ మొదలు పెడదాం. ముక్కామల అనే గ్రామంలో ఎల్లయ్య, పుల్లయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారి ఇల్లు పక్కపక్కనే ఉండేవి. పుల్లయ్య పిసినారివాడు. ఉచితంగా వస్తుందంటే ఊరుకుంటూ వెళ్ళి తెచ్చుకునే రకం. కానీ పుల్లయ్య భార్య ఎల్లమ్మ ఇంటి ముందుకు వచ్చిన భిక్షకులకు ఉన్నంతలో ఏదో ఒకటి ఇచ్చి పంపుతుంది. అది చూసిన పుల్లయ్య ఎప్పుడూ భార్యతో గొడవకు దిగేవాడు. నేను రేయనక పగలనక కష్టపడి సంపాదించిందంతా నువ్వేమో దాన ధర్మాలు చేస్తూ ఇంటిని సత్రంగా మారుస్తున్నావు అంటూ గొడవ పడేవాడు. ఎందుకండి ఇలా మాట్లాడుతున్నారు? దాన ధర్మాలు చేస్తే పుణ్యం దక్కుతుంది, మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మనం చేసిన దాన ధర్మాలే మనల్ని కాపాడుతాయి అని బదులిచ్చేది ఎల్లమ్మ. ఒకసారి అలా ఎల్లమ్మ జవాబు విని ఎంత చెప్పినా అంతే, దీని మంకుపట్టు దీనిదే, నా మాట ఎప్పుడు వినదు గనక అని విసుక్కుంటూ దొడ్లో ఉన్న పశువుల్ని తీసుకుని చేనుకు వెళ్ళాడు పుల్లయ్య వాటిని మేపడానికి. అక్కడే ఉన్న ఎల్లయ్య, ఏరా పుల్లయ్య, ఇంత పొద్దుపోయింది అని అడిగాడు. ఏముందిరా, ఊర్లో వాళ్ళందరికీ నా ఇల్లే కనిపిస్తుంది, నా ఇల్లు ఒక సత్రమయ్యింది, ఎంత చెప్పినా ఎల్లి వినిపించుకోదు, నేనేమో కష్టపడి పైసా పైసా పోగు చేసుకుంటే అదేమో దాన ధర్మాలకు దారపోస్తుంది అని ఇంట్లో జరిగిన సంగతి అంతా చెప్పాడు పుల్లయ్య. సరే గాని ఎండాకాలం వస్తుంది, పక్కనే ఉన్న చెరువు చెరుకుపల్లి అంగడిలో నాణ్యమైన కుండలు దొరుకుతున్నాయి అని విన్నాను. నేను రేపు వెళ్తున్నాను, నువ్వు కూడా రా, వెళ్ళి కుండలు తెచ్చుకుందాం అన్నాడు ఎల్లయ్య. ఇప్పుడు కుండలకు ధరలు బాగా పెరిగాయి. పొలంలో ఇంట్లో ఉన్న సిమెంట్ గాబుల్లో నీళ్లు చల్లగానే ఉంటున్నాయి కదా, కుండలు అవసరమా, డబ్బులు దండగ కాకపోతే అని బదులు ఇచ్చాడు పుల్లయ్య. సరేరా, నీ ఇష్టం, నేనైతే రేపొద్దున్నే బయలుదేరుతాను అన్నాడు ఎల్లయ్య. ఇంటికి వెళ్ళాక పుల్లయ్య భార్య కూడా కుండ తెమ్మని పోరు పెట్టడంతో మరుసటి రోజే ఎల్లయ్యతో కలిసి కుండలు కొనడానికి అంగడికి బయలుదేరాడు పుల్లయ్య. ఇద్దరూ అంగడిలో రకరకాల కుండలు చూశారు. ఎల్లయ్యకు ఒక కుండను కొన్నాడు. పుల్లయ్య మాత్రం, అమ్మో, ఈ కుండలకు ఇంత ధర, ఇంకా ముందుకు వెళ్తే తక్కువకు దొరుకుతాయి అన్నాడు ఎల్లయ్యతో. నాకు ఓపిక లేదురా, నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే కూర్చుంటాను అంటూ ఓ చెట్టు కింద కూర్చున్నాడు ఎల్లయ్య. పుల్లయ్య ఇంకాస్త ముందుకు వెళ్ళాడు. అక్కడ కుండల వ్యాపారితో బేరం చేశాడు. బేరం కుదరలేదు. సంతలోనే ఉన్న వ్యక్తి, ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళండి, అక్కడ తక్కువ ధరకు దొరుకుతున్నాయి అని చెప్పాడు. వెంటనే ఒక మైలు దూరం నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడ కుండలయ్యతో బేరం సాగించి లేదండి, ఆ ధరకు మాకే రాలేదు అని అన్నాడు కుండలయ్య. అయినా సరే పట్టు విడవకుండా అతనితో బేరం చేయసాగాడు పుల్లయ్య. అతని పోరు పట్టలేక తక్కువ ధరకే కుండను ఇచ్చేశాడు ఆ వ్యాపారి. సంతోషంగా కుండను నెత్తిన పెట్టుకుని నడక సాగించాడు పుల్లయ్య. అప్పటికే ఎండ నెత్తి మీదకి ఎక్కడంతో కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోయాడు పుల్లయ్య. అందరూ గుమ్మిగూడారు. చెట్టు కింద కూర్చున్న ఎల్లయ్య వెళ్ళి చూడగా పుల్లయ్య కింద పడి ఉన్నాడు. వెంటనే మొహంపై నీళ్లు చల్లి మజ్జిగ త్రాగించాడు. స్పృహలోకి వచ్చిన పుల్లయ్య కుండ పుటుక్కుమనడం చూసి బోరున విలపించాడు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తే భార్య తిడుతుందేమోనని భయపడి పక్కనే ఉన్న కుండల వ్యాపారి వద్ద చెప్పిన ధరకే మరో కుండను కొన్నాడు. ఎల్లయ్య మాట విని ఉంటే బావుండేది. అనవసరంగా రెండు కుండలు కొన్నా కొనాల్సి వచ్చింది. ఇంకెప్పుడు ఇలా చేయకూడదు అనుకుంటూ నిరాశగా ఇంటి మొహం పట్టాడు. విషయం తెలుసుకున్న పుల్లయ్య భార్య పొరకతో తరిమింది. Thanks for watching friends.